నమస్తే, welcome to in-depth. వర్గీకరణకు supreme court green signal ఇవ్వడాన్ని రాజకీయ పక్షాలన్నీ సమర్థించాయి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తీర్పును స్వాగతించారు. మరి ఇలాంటి వేళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్గీకరణ అమలవుతుందా? దీనిపై మాల సామాజిక వర్గం ఏమంటుంది?
ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన చరిత్రాత్మక తీర్పుపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. ఎస్సీ వర్గీకరణపై అత్యున్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు హర్షణీయమని, దీన్ని తాము స్వాగతిస్తున్నామని తెలిపారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణను తాను ఆనాడే ప్రతిపాదించానని చెప్పారు. సామాజిక న్యాయం, జనాభా దామాషా ప్రకారం అందరికీ న్యాయం జరగాలని తాము మొదట్నుంచి చెబుతున్నామని, తమ పార్టీ సిద్ధాంతం కూడా అదేనని చంద్రబాబు స్పష్టం చేశారు.
సుప్రీంకోర్టు ఏదైతే ఉందో షెడ్యూల్ కులాల కోసం ABCD categorisation సబబని ఒక నిర్ణయం చేశారు. నేను ఎప్పుడు మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు నేను చెప్పడం కాదు, సామాజిక న్యాయం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం. ఒకరిని కాదు, అందరికీ న్యాయం జరగాలి. అందుకే 96, 97లో రామచంద్రరావు కమిషన్ వేసి ఆర్థిక పరిస్థితులన్నీ అధ్యయనం చేసిన తర్వాత ABCD categorisation నేనే తీసుకొచ్చా. తర్వాత అది డిఫరెంట్ కోర్ట్స్లో ఛాలెంజ్ అయ్యి ఇప్పటి వరకు అనేక విధాలుగా ముందుకు పోయి ఈరోజు దాన్ని 7 జడ్జెస్ బెంచి ధృవీకరించారు, దాన్ని కూడా ఆమోదించారు. నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నాను, జనాభా దామాషా ప్రకారం ప్రతి కులానికి, ప్రతి మతానికి, ప్రతి వర్గానికి న్యాయం చేయడం తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అని కూడా మీకు తెలియజేస్తున్నా.
మరోవైపు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏబీసీడీ వర్గీకరణ బాధ్యతను అందరికంటే ముందు తమ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. ఇప్పటికే ప్రకటించిన ఉద్యోగాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి.
ఈనాడు సుప్రీంకోర్టు మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్కు, రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 7 మంది జడ్జిలలో 6 మంది జడ్జిలు రాష్ట్రాలకు ABCD వర్గీకరణ చెయ్యడానికి అనుమతిచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం తీసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము. కాబట్టి ఈరోజు ఈ సభ అందరూ కూడా ఈ అంశం మీద ఏకాభిప్రాయానికి వచ్చి మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష.
పాలక పార్టీలు పీడిత కులాల మధ్య సమస్యను పరిష్కరించడంలో చిత్తశుద్ధితో వ్యవహరించలేదన్నారు గోరటి వెంకన్న. ఇన్నేళ్లపాటు దళితులపై దాడులు జరిగినప్పుడు ఈ పార్టీలన్నీ మౌనంగా ఉన్నాయని అన్నారు.
ఇంతకాలం ఆస్తులలో, సంపదలో, పరిశ్రమల్లో, క్యాపిటలిజంలో, ఏ దాంట్లో రాజకీయ పార్టీ పదవులలో సమానమైన జనాభా ప్రాతిపదిక వాటా కావాలన్న ప్రజాస్వామిక సూత్రాన్ని విస్మరించిన పాలక పార్లమెంటరీ రాజకీయ పార్టీలన్నీ ఒక్క మాలల విషయం వచ్చే వరకు అద్భుతంగా అవతల త్యాగాన్ని ప్రస్తుతిస్తున్నాయి. అది వామపక్షాల నారాయణ మొదలుకొని అది వాస్తవంగా మందకృష్ణ అనటం న్యాయం అది. ఎందుకంటే మందకృష్ణ ఈ ఉద్యమాన్ని శాంతియుతంగా నడిపినందుకు ఈ వేదిక తరపున అతనికి నిజంగా చెప్తున్నాం. కానీ పాలక పార్టీలు ఏవైతున్నావో ఈ ఉద్యమానికి ఇక్కడి మంత్రులు కానీ గతం కానీ వీళ్ళందరూ చాలా అనుభూతిగా చెప్తున్నారు. చేస్తాం, చట్టం చేస్తాం, ఆర్డినెన్స్ చేస్తాం, అంత ఉత్సాహం మీకెందుకో, అంత ఆసక్తి మీకెందుకో? తరాల కొద్దీ మా వేం పెంటను కాల్చినప్పుడు, మా గూడాలు కాల్చినప్పుడు అనేక ప్రాంతాల్లో తెలంగాణలో దళితుల మీద దాడులు జరుపుతున్నప్పుడు మౌనంగా ఉన్న మీకు ఇంత ఆనందం ఎందుకో? మాకంటే అన్ని రాజకీయ పార్టీలు మనువాదంతో కూడిన ఈ దేశంలో, అసమానతలున్న లోకంలో, మనుషులను మనిషి కాదుని వ్యవస్థలో ఒక సాటి పీడిత కులం పట్ల ఏ కోన్ముఖంగా దాడి జరిగినట్టుగా మాదిగలు అంటాం న్యాయం అది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఆ ఉద్యోగాలు కల్పనలు. కానీ ఎంత ఆసక్తి ఆర్డినెన్స్ అంటే చేస్తాం తేండి ఎవడతున్నాడు. కానీ తెచ్చే ముందు మా జనాభా ప్రకారం మా లెక్కలు మేము తెలుసాల్సిన అవసరం ఉంది.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పును వ్యతిరేకిస్తున్నామని మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ చెప్పారు. రాజ్యాంగబద్ధంగా చెల్లుబాటు కాని ఎస్సీ వర్గీకరణను సుప్రీంకోర్టు ధర్మాసనం ఎలా సమర్థిస్తుందని ప్రశ్నించారు. రాజ్యాంగానికి అతీతంగా ఎస్సీలపై జరుగుతున్న కుట్రగా అభివర్ణించారు.
ఇది ఖచ్చితంగా ఒక కుట్రలోని భాగమే అని అనిపించేటట్టుగా ఈ తీర్పు ఉంది. కాబట్టి ఈ తీర్పుని జాతి మొత్తం కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. అసలు పార్లమెంట్లో చట్టం లేకుండా 341 ఆర్టికల్కి సవరణలు చేయకుండా రాష్ట్రానికి ఎలాగా ఈ అధికారాలు బదలాయిస్తారు? 341లో చట్టం స్పష్టంగా చెప్తున్నది ఏంటంటే, ప్రెసిడెంట్ కానీ లేకపోతే పార్లమెంట్ కానీ ఏదన్నా ఒక సముదాయాన్ని కానీ ఒక గ్రూపుని కానీ కలపడానికి కానీ తీసివేయడానికి కానీ మాత్రమే పార్లమెంటుకి కానీ ప్రెసిడెంట్కి కానీ అధికారం ఉంది. అటువంటిది అసలు పార్లమెంట్ ఒపీనియన్ లేకుండా కేంద్ర ప్రభుత్వం మేము దీనికి అనుకూలమని సుప్రీంకోర్టుకి చెప్పడం అన్నది కూడా హర్షణీయం కాదు. పార్లమెంట్లో ఒక డిసిషన్ తీసుకోవాలి తప్పితే పార్లమెంట్ కన్నా సుప్రీంకోర్టు ఏమీ అతీతం కాదు. పార్లమెంట్లో చేసిన చట్టాలని ఖచ్చితంగా సుప్రీంకోర్టు అమలు చేయాలి. ఈ నేపథ్యంలో ఈ రోజున ఈ తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం. మాలలందరూ కూడా ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద మేము ఉద్యమ బాట పట్టడానికి నిశ్చయించుకున్నాం.
అసమానతలకు సమాజంలో వేళ్లూనుకున్న వర్ణ వ్యవస్థే కారణమన్నారు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న. చరిత్రలో సామాజిక, రాజకీయ కారణాల వల్ల మాలలకు అవకాశాలు దక్కాయన్నారు. వర్గీకరణ ఉద్యమానికి ఎందరో మాలలు సమర్థించారని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు సందర్భంగా పలు అంశాలు ప్రస్తావించిన ఆయన క్రిమిలేయర్ను ఖచ్చితంగా అమలు చేయాలన్నారు. ఎన్నో వృత్తుల వారు మాలలుగా గుర్తించబడ్డం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీం తీర్పును రాజకీయ పక్షాలు స్వాగతించినా వర్గీకరణను అమలు చేస్తామని ప్రభుత్వాలు ప్రకటించినా నిరసన స్వరాలు వినిపిస్తున్నాయి. మాల సామాజిక వర్గానికి చెందిన కొందరు ఈ తీర్పును వ్యతిరేకిస్తున్నారు.
ఒక్క నేత కాని కమ్యూనిటీ మాలల వృత్తి మగ్గం, మా ముత్తాత కూడా మగ్గాలు వేసేది, తాత కూడా వేసినాడు. ఒక్క నేత కాని కమ్యూనిటీ 12-11 లక్షలు ఉంటారు, అది మాలని చెప్పరు. తెలంగాణకు వచ్చే వరకు ఇక్కడ వర్గీకరణ ప్రకారం మాలలు వెంకబడ్డారు. మాలల క్రిమిలేయర్ ప్రకారం ప్రియాట్లో ఉండాలి. మాకు రిజర్వేషన్ నా వరకు నేనేంటంటే మాలలు ఒప్పుకుంటారా మాదిగలు ఒప్పుకుంటారా లేదు, క్రిమిలేయర్ ప్రకారం ఎదిగిన సెక్షన్ రిజర్వేషన్ అందాలంటే మాలలకు ఏవైతుందో ఇక్కడ తెలంగాణలో ఏ లెక్కలను చేయండి, భూమి, ఉద్యోగాలు, కార్పొరేషన్ లోన్లు అన్ని విధాల కనుక వాళ్ళు క్రిమిలేయర్లో మొదటి స్థానంలో ఉండాలి. మేము ఈ సమాజంలో మా వాటా ప్రకారం నాకు రావాలి. మీ రామచంద్రరాజు కమిషను, దానికి అప్పటి ముఖ్యమంత్రి, అక్కడి ఈ తెలంగాణ ప్రాంతం నుంచి ఒక మంత్రి, బ్యూరోక్రటిక్ అధికార వర్గం చేసిన కుట్రల ఫలితంగా మాలలకు 6% ఎవరి వాటా ప్రకారం జనాభా లెక్కలు ముందు నిష్పక్షపాతంగా తేల్చండి. ఆర్థిక సామాజిక అన్ని అంతరాలలో ఎవరు వెనుకబాటుంటే వాళ్లకు వాళ్ళ వాటా ప్రకారము క్రిమిలేయర్లో ముందుంచండి.